Hi everyone, welcome to our channel. ఇప్పుడు మనం అసలు వాల్మీకి మహర్షి రామాయణాన్ని రచించడానికి గల కారణం ఏంటి, అలానే దాని వెనకాల జరిగిన చరిత్ర ఏంటి, అదేవిధంగా వాల్మీకి మహర్షి రామాయణాన్ని ఎన్ని విభాగాలుగా రచించాడు, అంటే ఎన్ని కాండలుగా, ఎన్ని సర్గలుగా, ఎన్ని శ్లోకాలతో రామాయణాన్ని రచించాడు, అలానే వాటి యొక్క విశిష్టత ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకరోజు వాల్మీకి మహర్షి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే తన మనసులో ఒక ప్రశ్న పుడుతుంది. అదేంటంటే, సకల సద్గుణాలు కలిగిన వ్యక్తి ఎవరైనా భూప్రపంచంలో జీవించాడా అని. తన ప్రశ్నకి జవాబు ఎవరు చెప్పగలరు అని ఆలోచిస్తుంటే వాల్మీకి మహర్షికి నారదముని గుర్తుకొస్తాడు. ఎందుకు నారదమునే చెప్పగలడు? ఎందుకంటే నారదముని త్రిలోకాలు తిరుగుతూ ఉంటాడు. అలానే ముల్లోకాలు జరిగే విషయాలు కూడా నారదమునికి తెలుసు. అందుకనే తన ప్రశ్నకి నారదుడు అయితేనే జవాబు చెప్పగలడు అని భావించి వాల్మీకి మహర్షి నారదమునిని ప్రార్థిస్తాడు. వెంటనే నారదముని కూడా ప్రత్యక్షమవుతాడు. అప్పుడు వాల్మీకి మహర్షి, ఓ మహాముని, సకల సద్గుణాలు కలిగిన వ్యక్తి ఎవరైనా ఇంతకుముందు భూప్రపంచంలో జీవించి ఉన్నాడా? అంటే సకల గుణ సంపన్నుడు, విపత్కర పరిస్థితిలో తొనకనివాడు, సామాన్య విశేష దర్శనములు తెలిసినవాడు, క్లిష్ట పరిస్థితిలో కూడా మాట తప్పనివాడు, నిశ్చలమైన సంకల్పము గలవాడు, సకల ప్రాణములకు హితము చేయువాడు, ధైర్యశాలి, క్రోధము అసూయ లేనివాడు, రణములో దిగితే దేవత అసురులను కూడా భయకంపితులను చేయువాడు. ఈ గుణాలతో ఎవరైనా వ్యక్తి జీవించి ఉన్నాడా అని నారదమునిని వాల్మీకి మహర్షి ప్రశ్నిస్తాడు. అప్పుడు నారదముని చిన్నగా నవ్వి, ఓ మహర్షి, నీవడిగిన గుణగణాలన్నీ ఒకే వ్యక్తిలో ఉండడం కష్టం. కానీ వాటికి దగ్గరలో ఒక వ్యక్తి జీవించాడు. అతడే రాముడు. రాముడు మహా తేజస్వి, ధైర్యశాలి, జితేంద్రియుడు, ఎత్తైన భుజములు, బలమైన బాహువులు, శంఖము వలె నునుపైన కంఠము, విశాలమైన వక్షస్థలము, బలమైన ధనుస్సు, అర్ధచంద్రాకారంలో ఎత్తైన నొసలు, గంభీరమైన నడక, విశాలమైన కన్నులు, సకల శాస్త్రాలు తెలిసినవాడు, వేదాలు తెలిసినవాడు, ధనుర్వేదములో ఆరితేరినవాడు, అలానే పొంకమైన అవయవాలు కలిగినవాడు. ఇక్కడ పొంకమైన అవయవాలు అంటే బలమైన అవయవాలు అని అర్థం వస్తుంది. అలానే రాముడి యొక్క జీవిత చరిత్రను కూడా వాల్మీకి మహర్షికి బోధించి తర్వాత నారదముని గగన మార్గంలో బ్రహ్మలోకానికి వెళ్ళిపోతాడు. నారదముని వెళ్ళిపోగానే వాల్మీకి మహర్షి అలానే అతడి శిష్యుడైన భరద్వాజుడు తిరిగి వాల్మీకి మహర్షి ఆశ్రమానికి బయలుదేరతారు. దారి మధ్యలో గంగా నదీ తీరానికి దగ్గరలో ఉన్న తమసా నదీ తటములో స్నానమాచరించడానికి ఆగుతారు. ముందుగా వాల్మీకి మహర్షి స్నానమాచరించి అక్కడే తన శిష్యుడైన భరద్వాజుని కూడా స్నానమాచరించమని చెప్పి వాల్మీకి మహర్షి అక్కడ ఉన్న ఆ పరిశుభ్రమైన నీటిని చూసి ఆశ్చర్యపోతూ అక్కడున్న వనాన్ని కూడా తిలకిస్తూ ఉంటాడు. అదే సమయంలో దూరంగా ఉన్న ఒక చెట్టు పైన రెండు క్రౌంచ పక్షులు వాల్మీకి మహర్షికి కనిపిస్తాయి. ఆ రెండు క్రౌంచ పక్షులు కూడా ఒక్క క్షణం కూడా ఎడబాటుని సహించలేని విధంగా మధుర గానాలను చేస్తూ సమయాన్ని గడుపుతూ ఉంటాయి. వాటి అన్యోన్యతను చూసి వాల్మీకి మహర్షి చాలా ఆనందంతో తిలకిస్తూ ఉంటాడు.
కానీ ఆ ఆనందం ఎంతోసేపు ఉండదు. ఒక దుర్మార్గుడైన కిరాతుడు తన బాణాన్ని ఆ మగ క్రౌంచ పక్షి మీదకి విడిచిపెడతాడు. ఆ బాణం తగలగానే ఆ మగ క్రౌంచ పక్షి భూమిపైన పడి విలవిలా కొట్టుకుంటూ తన ప్రాణాలని విడిచిపెడుతుంది. అప్పటి వరకు సంతోషంగా తన పక్కనే ఉన్న భర్త అలా ప్రాణాలు విడిచిపెట్టడం చూసి తట్టుకోలేక ఆ ఆడ క్రౌంచ పక్షి విలవిలలాడుతూ ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఈ సంఘటన అంతా చూసిన వాల్మీకి మహర్షి ఆ బాధని దిగమింగుకోలేక, తట్టుకోలేక ఆ కిరాతుణ్ణి శపిస్తాడు. ఓ కిరాతుడా, నీవు ఎక్కువ కాలం జీవించి ఉండవు, అలానే శాశ్వతముగా అపకీర్తి పాలవుతావని చెప్పి వాల్మీకి మహర్షి ఒక శ్లోకం రూపంలో ఆ కిరాతుణ్ణి శపిస్తాడు. కొంచెం సమయం గడిచిన తర్వాత వాల్మీకి మహర్షి ఆలోచించడం మొదలు పెడతాడు. నేను ఏదైతే బాధలో శ్లోకాన్ని చెప్పానో అది ఏ రకమైన శ్లోకం అని. అప్పుడు వాల్మీకి మహర్షికి అర్థమవుతుంది, తను ఏదైతే శ్లోకంని చెప్పాడో అది ఛందోబద్ధమైన శ్లోకం అని. ప్రస్తుతానికి ఈ ఛందోబద్ధమైన శ్లోకం అనే దాన్ని మీరు అండర్లైన్ చేసి పెట్టుకోండి, అంటే గుర్తుపెట్టుకోండి. లాస్ట్లో నేను శ్లోకాల గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఈ ఛందోబద్ధమైన శ్లోకం గురించి కూడా నేను డీటెయిల్డ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాల్మీకి మహర్షి ఏదైతే బాధలో ఆ శ్లోకాన్ని చెప్పాడో ఆ శ్లోకం తన శిష్యుడైన భరద్వాజుడికి కూడా నచ్చి అదే శ్లోకాన్ని కంఠస్థం చేస్తూ ఉంటాడనమాట. ఇక్కడ భరద్వాజుడు అంటే భరద్వాజ మహర్షి కాదు, వాల్మీకి యొక్క శిష్యుడి పేరు కూడా భరద్వాజుడే. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే రామాయణంలో భరద్వాజ మహర్షి కూడా వస్తారు, మీరు అప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకూడదని మీకు ఇప్పుడే ముందుగానే చెప్తున్నా. కాబట్టి అలా కంఠస్థం చేస్తూనే ఇద్దరు కూడా వాల్మీకి మహర్షి ఆశ్రమానికి చేరుకుంటారు. తన ఆశ్రమానికి చేరుకున్న వాల్మీకి మహర్షి తన పూజా కార్యక్రమాలలో నిమగ్నుడైపోయి ఉంటాడు. అదే సమయంలో స్వయంగా బ్రహ్మదేవుడే వాల్మీకి మహర్షి ఆశ్రమంలో ప్రత్యక్షమవుతాడు. అది చూసిన శిష్యులు అలానే వాల్మీకి మహర్షి కూడా ఆశ్చర్యపోయి అలానే బ్రహ్మదేవుడిని చూస్తూ ఉంటారు. అంటే స్వయంగా బ్రహ్మే తన ఆశ్రమానికి రావడానికి గల కారణమేంటో తెలియక అలా ఆశ్చర్యంతో వాల్మీకి మహర్షి చూస్తూ ఉంటాడు. తరువాత వాల్మీకి మహర్షి మేల్కొని బ్రహ్మదేవుడికి నమస్కరించి ఇద్దరూ కూడా ఆసీనులవుతారు. స్వయంగా బ్రహ్మే తన ఎదురుగా ఉన్నప్పటికీ కూడా వాల్మీకి మహర్షికి ఏదైతే సంఘటన అక్కడ తమసా నది తటంలో జరిగిందో అదే గుర్తుకొస్తుంటుంది. అలానే ఏదైతే ఛందోబద్ధమైన శ్లోకం తన నోటి నుండి వెలువడిందో దాన్నే మనసులో తలుచుకుంటూ ఉంటాడు. ఓ మహర్షి, ఏదైతే సంఘటన అక్కడ తమసా నది తటంలో జరిగిందో అలానే ఏదైతే ఛందోబద్ధమైన శ్లోకం నీ నోటి నుండి వెలువడిందో అది నా సంకల్పం మూలంగానే జరిగింది, కాబట్టి నువ్వు దాని గురించి చింతించవలసిన అవసరమే లేదు అని చెప్పి, అదేవిధంగా ఏదైతే సంక్లిప్త రామాయణాన్ని నారదుడు నీకు బోధించాడో ఆ రామాయణం మొత్తాన్ని కూడా ఇదే ఛందోబద్ధమైన శ్లోకంతో రచించు అని చెప్పి, అలానే ఏదైతే రహస్యాలు నారదముని నీకు చెప్పలేదో అవి కూడా నువ్వు రచించడం మొదలుపెట్టాక నీకు గుర్తుకొస్తాయని చెప్పి బ్రహ్మదేవుడు అక్కడి నుంచి అదృశ్యమైపోతాడు. బ్రహ్మదేవుడు వెళ్ళిపోగానే వాల్మీకి మహర్షి సంకల్పించుకుంటాడు, తన సంపూర్ణ రామాయణాన్ని కూడా ఇదే విధంగా ఛందోబద్ధమైన శ్లోకాలతోటే రచిస్తాను అని చెప్పి. బ్రహ్మ చెప్పిన విధంగానే వాల్మీకి మహర్షి రామాయణాన్ని రచించడం మొదలుపెట్టాడు. తన తపోశక్తి వల్ల దివ్య దృష్టి కలిగి రామాయణం అంతా కూడా తన కళ్ళ ముందు జరిగినట్టుగా కనిపించి ఏ చిన్న విషయాన్ని కూడా విడిచిపెట్టకుండా ఉన్నది ఉన్నట్లుగా రహస్యాలతో కలిపి సంపూర్ణ రామాయణాన్ని వాల్మీకి మహర్షి రచించాడు. రామాయణాన్ని ఏ కారణం వల్ల వాల్మీకి మహర్షి రచించాడో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు అదే రామాయణాన్ని ఎన్ని విభాగాలుగా వాల్మీకి మహర్షి రచించాడో తెలుసుకుందాం. అలానే వాటి యొక్క విశిష్టతను కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం రామాయణం మొత్తాన్ని చూసుకుంటే 7 కాండలు ఉంటాయి. బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరాకాండ, యుద్ధకాండ, అలానే ఉత్తరాఖండ. ఇక్కడ ఉత్తరాఖండని తర్వాత జోడించినట్టుగా చెప్తారు. కానీ ఏదేమైనా వాల్మీకి మహర్షి ఉత్తరాఖండని తర్వాత జోడించారు. కాబట్టి మనం ఉత్తరాఖండతో కలిపి సంపూర్ణ రామాయణాన్ని చదువుకోవాలి. అలానే మనకి 645 సర్గాలు, 24,541 శ్లోకాలు ఉంటాయి. ఇక్కడ సర్గలు అంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇప్పుడు బాలకాండ మొత్తాన్ని మనం ఒక చాప్టర్లా తీసుకుంటే ఆ బాలకాండలో మనకి రాముడు చిన్న వయసు నుండి యుక్త వయసుకు వెళ్ళేంత వరకు ఉంటుంది. ఆ మధ్యలో జరిగిన సంఘటనలన్నీ కూడా ఒక చిన్న చిన్న విభాగాలుగా మనకి వాల్మీకి మహర్షి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ విభాగాలనే మనం సర్గలు అంటాం. ఇప్పుడు ఏదైతే ఛందోబద్ధమైన శ్లోకం వాల్మీకి మహర్షి కిరాతుని శపించడానికి వాడాడో ఆ శ్లోకాన్ని ఎందుకు ఛందోబద్ధమైన శ్లోకం అన్నారో ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా నిషాద ప్రతిష్టాం త్వా మగమహ శాశ్వతీహి సమాహ యత్ క్రౌంచ మిథునాదేకం అవధీహి కామమోహితం. ఈ ఛందోబద్ధమైన శ్లోకంలో మనకి 4 పాదాలు ఉంటాయి. 4 పాదాల్లో కూడా సమాన అక్షరాలు మాత్రమే ఉంటాయి. అంటే ప్రతి పాదంలో 8 అక్షరాలు ఉంటాయి. ఈ 4 పాదాలని కలిపితే మొత్తంగా 32 అక్షరాలతో ఒక శ్లోకం ఉంటుంది. మీరు రామాయణంలో ఏ శ్లోకాన్నైనా తీసుకోండి, దానిలో 32 అక్షరాలు మాత్రమే ఉంటాయి. దీనినే మనం అనుష్టప్ ఛందస్సు అని కూడా అంటాం. మా నిషాద ప్రతిష్టాం త్వ 8 అక్షరాలు, మగమహ శాశ్వతీహి నమః ఇవి కూడా 8 అక్షరాలు, యత్ క్రౌంచమిదనాదేకం ఇక్కడ కూడా మనకి 8 అక్షరాలు ఉన్నాయి, అవధీహి కామమోహితం ఇక్కడ కూడా మనం చూసుకుంటే 8 అక్షరాలు ఉంటాయి. కాబట్టి మొత్తంగా మనం లెక్క పెడితే 32 అక్షరాలు ఈ శ్లోకంలో ఉన్నాయి. కాబట్టి దీన్ని ఛందోబద్ధమైన శ్లోకం అని అన్నారు. ఇటువంటి శ్లోకాలు మనం గానం చేయడానికి అనుకూలంగా ఉంటాయి. అందుకే మనం వీటిని ఛందోబద్ధమైన శ్లోకాలు అంటాం.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నా వీడియోస్ ద్వారా ఏదైనా ఒక కొత్త విషయాన్ని మీరు నేర్చుకుంటున్నారని మీరు భావిస్తే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. ఇక నుంచి తరచుగా ఈ ఛానల్లో వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలానే నెక్స్ట్ వీడియోలో సంక్లిప్త రామాయణం గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మన ఛానల్లో వచ్చే వీడియోస్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు. ఓం నమః శివాయ.